క్షమించాలి మిత్రులారా, చాలా ఆవేదనతో ఈ వీడియో చేస్తున్నాను. అసలు తిరుమలలో ఏం జరుగుతుంది? ఇప్పుడు తిరుపతి నుంచే నేను ప్రత్యక్షంగా మాట్లాడుతూ ఉన్నాను. తిరుమలలో ఏం జరుగుతుంది? దర్శనానికి లోపలికి వెళ్ళేటప్పుడు ఓకే, బయటికి వచ్చేటప్పుడు కూడా ఏంటా కష్టం, ఏంటా ఆ క్యూ, ఏంటా పద్ధతులు? దర్శనానికి వెళ్ళేటప్పుడు మీరు కంపార్ట్మెంట్లో కూర్చోబెట్టండి ఇంకా ఎక్కువసేపు, అంతేకాని క్యూ లైన్లో ఎందుకు 10 సార్లు నిలబెడుతున్నారు? చిన్నపిల్లలు, ముసలివాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు తెలుసా? అసలు ఏంటి పద్ధతి, ఏం జరుగుతుంది అసలు తిరుమలలో? ఏం జరుగుతుంది? కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ttd వీళ్ళు వచ్చారు, ఏం చేస్తున్నారు అసలు? సరే, మనం భోజనం గురించి మాట్లాడకూడదు, ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి. ఏమిటో ఏదో ఒక కూర వేశారు, సరే దాని గురించి ఏమనకూడదు. వడ ఎవరు అడిగారండి మిమ్మల్ని? ఎవరన్నా అడిగారా? రిక్వెస్ట్ చేశారా మాకు వడ కూడా పెట్టాలి అని? మీరేదో పెద్ద బిల్డప్ కోసం వడ ఇస్తున్నామని చెప్పి ఇవ్వడం, ఆ వడ బుల్డోజర్ కింద పెట్టినా నలగట్లేదు. ఎంత తిట్టుకుంటున్నారు తెలుసా? ఏంటి అసలు ఆ హుండీ దగ్గర క్యూ ఏంటి? ఆ లోపలికి వెళ్ళేటప్పుడు ఆ పద్ధతి ఏంటి? బయటకు వచ్చేటప్పుడు ఆ పద్ధతి ఏంటి? అసలు తిరుమలను ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? చాలా బాధతో మాట్లాడుతున్నాను నేను, సిగ్గుండాలి కదా.